ప్రభువా నైనా. అయ్యా అదిగో గడిచిన 8 సంవత్సరములు ప్రభువా, ఇదిగో ఆ బిడ్డ దేవుని దయలో, మనుషుల దయలో, జ్ఞానమందు అయ్యా వయస్సునందు వర్ధిల్లే బిడ్డగా దయచేసిన పదమును దయచేయండి ప్రభువా నైనా. అయ్యా పరలోకములో నుంచి ఇదిగో నీ కుమారుకి నీ యొక్క జీవ కిరీటమును దయచేయమని ప్రార్థిస్తున్నాం. దేవానికి స్తోత్రాలు నైనా. ఇదిగో ప్రభువా, అయ్యా నీ బిడ్డ యొక్క జీవిత దినములన్నిటిలో ప్రభువా, అయ్యా నీ బిడ్డకు నువ్వు తోడై ఉండి, అయ్యా నీ యొక్క బిడ్డ చదువులో కావచ్చు, అయ్యా నీ బిడ్డ యొక్క ఆరోగ్య విషయములో కావచ్చు ప్రభువా, అయ్యా నీ బిడ్డకి క్షేమమునిచ్చిన దేవానికి స్తోత్రాలు ప్రభువా. అయ్యా ఇదిగో నీ కుమారికి ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టి నీకు వందనాలు స్తోత్రాలు తండ్రి. ఇదిగో వాళ్ళ యొక్క తల్లిదండ్రులను బట్టి నైనా, ఇదిగో వాళ్ళకి ఇచ్చిన బిడ్డ అక్కడ సమాధానము కలుగుచున్నదన్న దేవానికి స్తోత్రాలు ప్రభువా నైనా.
అవును తండ్రి, స్తోత్రం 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 యేసయ్యా నీకు స్తోత్రం.
అయ్యా మరి ఈ రాత్రి కాలములో ప్రభువా, ఇదిగో ఆశ్చర్యకరముగా ప్రభువా, అయ్యా ఈ కుటుంబస్తులతో కలిసి నైనా, ఇదిగో మేమందరము కలిసి సంతోషముగా ప్రభువా, అయ్యా అదిగో నేను ఈ కార్యాన్ని జరిగించడానికి అయ్యా మీరు చూపిన కృపను బట్టి నీకు స్తోత్రాలు ప్రభువా నైనా.
అవును తండ్రి, దేవానికి స్తోత్రం స్తోత్రం స్తోత్రం. యేసు తండ్రి నీకు స్తోత్రమయ్యా. అవును నైనా, స్తోత్రం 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 స్తోత్రం.
అయ్యా అదిగో ఇంకానైనా నీ ఏర్పాటులో ఉన్న బిడ్డలను ప్రభువా, అయ్యా ఈ స్థలములోనికి నడిపించండి.
దేవానికి స్తోత్రమయ్యా.
అయ్యా ఈ కుటుంబానికి ఆశీర్వాదము కలుగ చేయండి ప్రభువా నైనా.
అవునయ్యా, అవును తండ్రి, స్తోత్రమయ్యా.
ఇదిగో తండ్రి అయ్యా పెద్దలైన ఇదిగో కొనలు గారు ప్రభువా, అయ్యా అదిగో చేయండి.
స్తోత్రం. సహాయం
ఎందుకంటే నీ బిడ్డలు నైనా అయ్యా నిన్ను ఎంతో ప్రేమిస్తారు నైనా, అయ్యా నిన్ను ఎంతో అనుసరిస్తున్న నీ బిడ్డలకి ప్రభువా నైనా, అయ్యా నీ బిడ్డలకున్న ప్రతి అక్కరలను తీర్చండి నైనా.
యేసయ్యా
అయ్యా నీ బిడ్డలను బలపరచమని ప్రార్థిస్తున్నాం నైనా.
తీర్చండి నాయనా, బలపరచండి నాయనా, నీకు స్తోత్రమయ్యా.
ఇదిగో తండ్రి అయ్యా ఈ సమయంలో అయ్యా ఒక పాట పాడినైనా, ఇదిగో నీ దాసునైనా అయ్యా నీ యొక్క వర్తమానమును అందిస్తున్నప్పుడు అయ్యా మీరు తోడైండి సహాయము చేసి, అయ్యా ఈ కొడుకు అంతట్లో మీరే తోడైండి సహాయము చేయమని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి.
స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, అవునయ్యా, సహాయం అవునయ్యా. ఆమేన్.
వ్యవసాయకుడా, నీ తోటలోని ద్రాక్షవల్లిని కట్టి స్థిరపరచవా. ఈ బిడ్డ ఉండాలని మనసారా కోరుకుంటున్నా. ఇప్పుడు ప్రస్తుతం సమక్షములో మరి తల్లిదండ్రుల యొక్క సమక్షములో తల్లిదండ్రులకు అంటుకట్టబడిన కొమ్మ వలె ఒక తీగ వలె బాబు ఉన్నాడు. మరి తల్లిదండ్రులకు విధేయత చూపిస్తూనే మరి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిని కూడా చిన్నతనంలోనే గుర్తెరిగి ఒక సమూయేలుకు వలె ఒక మంచి ప్రార్థనా పరుడు కావాలని, యేసుక్రీస్తు అనే ఆ మహావృక్షానికి అంటుకట్టబడిన ఒక తీగలాగా బాబు ఉండాలని, తన తల్లిదండ్రులకు తన యొక్క పెద్దలకు కూడా లోబడి విధేయత కలిగి అన్ని విధాలా ఈ కుటుంబములో మరి పిట్టల పెద్దల కొండల గారి యొక్క కుటుంబములో ఆ వంశ వృక్షములో ఒక మంచి కొమ్మలాగా ఫలించాలని మనసారా కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను.
హల్లెలూయా.
దేవుడు తన మాటలు దీవించును గాక.
ఆమేన్.
ప్రార్థన చేస్తాం. స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి కాల సమయంలో పిట్టల పెద్ద కొండల గారి యొక్క కుటుంబములో నుంచి అయ్యాదుగోనైనా ఆ కుటుంబం యొక్క వంశ వృక్షములో నుంచి ఒక కొమ్మలాగా ఒక తీగలాగా ఈ బిడ్డను ప్రభు ఉంచావు తండ్రి.
అవునయ్యా, స్తోత్రం. అవును ప్రభువా, అవునయ్యా యేసయ్య, అవునయ్యా స్తోత్రం, అవునయ్యా స్తోత్రం,
పెద్ద కొండల గారికి ఇచ్చినటువంటి కొమ్మల్లో నుంచి మళ్ళా పిల్ల కొమ్మల్లాగా పిల్ల తీగల్లాగా ప్రభు ఈ బిడ్డలు ఇచ్చావు.
అవునయ్యా,
ఈ వంశవృక్షము ప్రభు నానాటికి ఒలివ చెట్టు వలె ఉండాలి ప్రభు, ద్రాక్ష చెట్టు వలె ఉండాలి ప్రభు.
అవునయ్యా, అవునయ్యా స్తోత్రం, అవును ప్రభువా యేసయ్యా నీకే అవునయ్యా,
అయ్యాదిగో నాయన ఈ కుటుంబం అంతా కూడా కలిసి అయ్యా మరి శ్రేష్టమైన అయ్యా జీవవృక్షమైనటువంటి నీలో అంటుకట్టబడిన వారిగా ఉండాలని మేమంతా ఆశతో ప్రార్థిస్తున్నాం.
అవునయ్యా, అవును తండ్రి యేసయ్యా, అవును ప్రభువా,
ఇదిగో దేవుని దయలో, మనుషుల దయలో, జ్ఞానమందు, వయసునందు వర్ధిల్లమని సెలవిచ్చావు.
ప్రభువా నీకే అవునయ్యా,
నీ దయగల హస్తము నీ బిడ్డ మీద చాపండి. మేమందరము కూడా మనుషులముగా బిడ్డను దీవిస్తున్నాం, సేవకులుగా దీవిస్తున్నాం.
అవునయ్యా యేసయ్య, అవునయ్యా స్తోత్రం, అవును ప్రభువా, అవునయ్యా,
దేవాదిగోనైన జ్ఞానమందు నీ కుమారుడు ఆరోగ్యమందు వయసునందు వర్ధిల్లునట్లుగా ఇంకా అనేకమైన జన్మదినాలు జరిపించుకునేలాగున నీ కుమారుడికి దీర్ఘాయువు దయచేయండి.
అవును తండ్రి, దయచేయండి.
కుటుంబములో గాని సంఘములో అయ్యాదుగు తండ్రి అంటూ కట్టబడిన తీగవలే నీ కుమారుడు బహుగా ఫలించును గాక.
ఆమేన్,
ఈ కుటుంబము నాయన ఇక్కడ చేరి వచ్చిన ప్రతి ఒక్కరి జీవితాలు కూడా నీలో అంటూ కట్టబడిన తీగల వలె ఉందురు గాక.
ఆమేన్,
నీ బిడ్డలందరూ చేరి వచ్చిన ప్రతి ఒక్కరు బహుగా ఫలించుదురు గాక.
ఆమేన్.
ఈ కేక్ కటింగ్ కార్యక్రమాన్ని ప్రభు మీరు ఆశీర్వాదకరంగా జరిగించి నీ నామాన్ని మహింపరచుకోమని తల్లిదండ్రులైనటువంటి నాయన వారిని కూడా దీవించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. Many greetings to you, many greetings dear Mahimaraju, many greetings to you, may God bless to you, may God bless to you, may God bless dear Mahimaraju, may God bless.
మహిమరాజు ముందు బాగా పెట్టేసిన మహిమరాజు.
బాబు
చూడు బాబాయ్ చూడు, అదిగో బాబాయ్.
మీరు కూడా పెట్టండి. పెద్దలు పెద్దలు రండి. ఇంకో వరుసగా బంధువులు పెట్టండి.
పెదనాన్న పిలువురా.
మామేనంట.
రా పాస్టర్ గారు పిలుస్తలే రా.
బాబాయ్.
వాడిదైనా నీదైనా.